పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని మిక్కిలి ప్రేమగల ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము 10వ సామాన్య శుక్రవారంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాన్ని పరిశీలించి చూసినట్లయితే 1వ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 9వ వచనము మరియు 11వ అధ్యాయము 16వ వచనం వరకును, అలాగే మత్తయి శుభవార్త 5వ అధ్యాయము 27 నుండి 32 వచనాలను ధ్యానిస్తున్నాం. ఈనాటి ధ్యానాంశం మనం తీసుకున్నట్లయితే విడాకులు వద్దు, కలిసి ఉండటం వద్దు అనేది మన యొక్క ధ్యానాంశము. ఈ ధ్యానాంశానికి ఉపకరించేటువంటి ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. నీ దేహమంతా నరకము పాలగుట కంటే నీ అవయములలో ఒకదాన్ని కోల్పోవటం మేలు అని మత్తయి శుభవార్త 5వ అధ్యాయం 30వ వచనమును పలుకుతూ ఉన్నది. ఈనాటి దివ్య పట్టణాన్ని ధ్యానిస్తున్న మనము మరి యేసు ఆ కాలంలో యూదులు వ్యభిచారాన్ని తీవ్రమైన నేరంగా భావించి కఠినంగా శిక్షలు అమలు చేసేవారు. అయితే ఈ శిక్షలన్నీ కూడా ఆనాటి స్త్రీలకు మాత్రమే ఉండేవి. అందుకే ఒకే పత్రము చే విడాకులు ఇవ్వడాన్ని యేసు రద్దు చేస్తూ ఉన్నారు. అంటే అటులైన ఈ విడాకుల పత్రం నుంచి భార్యను విడనాడవచ్చునని మోషే ఎలా ఆజ్ఞాపించాడని చెప్పి పరిసయ్యులు ప్రశ్నిస్తూ ఉన్నారు. మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి మీ భార్యను మీరు విడనాడుటకు మోషే అనుమతించనే కానీ ఆరంభము నుండి ఇట్లు లేదు అని మత్తయి శుభవార్త 19వ అధ్యాయం 7-8 వచనాల్లో యేసు సమాధానమిస్తూ ఉన్నాడు. ఒక స్త్రీని కామేచ్ఛతో చూచు ప్రతివాడు ఆ క్షణమునే తన హృదయంలో వ్యభిచరించినట్లే అని మత్తయి శుభవార్త 5వ అధ్యాయం 28వ వచనంలో ప్రభు మనకి స్పష్టంగా వివరంగా చెప్తున్నారు. అంటే కామపు చూపులు, తలంపుల ద్వారా కూడా 6వ ఆజ్ఞను మీరిన వారం అవుతామని, వివాహము అందరి చేతను గౌరవింపబడవలననియు, వివాహ బంధము నిష్కలమైనదిగా ఉండవలెను, వ్యభిచారులు దేవుని తీర్పుకు గురి అవుతారు అని హెబ్రీలకు రాసిన లేఖ 13వ అధ్యాయము 4వ వచనంలో ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. అంటే ఇంకొక వాక్యము, దేవుడు జతపరిచిన జంటను మానవుడు వేరుపరపరాదు అని మత్తయి శుభవార్త 19వ అధ్యాయము 6వ వచనము, అలాగే మార్కు శుభవార్త 10వ అధ్యాయము 9వ వచనంలో కూడా ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నారు. మరి అంతర్యుద్ధం దేశానికి ఎలాంటిదో విడాకులు కూడా కుటుంబ జీవితానికి అంతే అని క్రీస్తుకు చాలా కాలం ముందే అరిస్టాటిల్ చెప్పాడు. అంటే భార్యాభర్తల బంధం బలంగా ఉండాలి అంటే ఈ శోధనలు, ప్రమాదకర పరిస్థితులు నివారించాలని మత్తయి శుభవార్త 5వ అధ్యాయము 29-30 వచనాల్లో ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నాడు.
జీవిత భాగస్వామిలోని అనుకూల అంశాలను గుర్తించి ప్రశంసించాలి. ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఒకరితోనొకరు ఉల్లాసంగా ఉండాలి. కృతజ్ఞతలు, అలాగే నన్ను క్షమించు, నిన్ను ప్రేమిస్తున్నాను అన్న మాటలను క్రమం తప్పకుండా మరి ఒకరితో ఒకరు చెప్పుకోవాలి. అలాగే హృదయం స్వచ్ఛంగా ఉంటే ప్రేమించేటువంటి మన సామర్థ్యాన్ని పెంచుతుంది. స్వార్థపూరిత ఆలోచనలు మన అంతర్గత జీవితాన్ని నాశనం చేస్తాయి. కాబట్టి ఈనాటి యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఆ దేవదేవుడు మన కుటుంబాలను ఎల్లవేళలా పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.